హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వచ్చేసి intermitten fasting 6th day అనమాట. సో ఇంకా ఫిఫ్త్ డే అయితే కంప్లీట్ అయిపోయింది. సో 6th day. So అసలు లేసి ఇంకా వెదర్ అయితే చాలా కూల్గా ఫుల్ వర్షం వస్తుందన్నమాట. సో నేను కొన్ని వర్కౌట్స్ అవి చేసేసి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి 10 అయిందనమాట. 10కి కూడా వెదర్ మొత్తం చాలా కూల్గా ఉంది అండ్ ఫుల్ వర్షం వస్తుంది. సో ఇంకా 10 o'clockకి నేనైతే ఇక్కడ హనీ వాటర్ అయితే చేసేసుకొని ఇంకా బయట రిలాక్స్గా కూర్చొని హనీ వాటర్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. సో ఆల్మోస్ట్ 10కి నా వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది కదా, ఇంకా రిలాక్స్గా కూర్చొని 10 o'clockకి హనీ వాటర్ అయితే తాగేస్తూ ఉన్నాను. సో ఇంకా ఈరోజు ప్లాన్స్ ఏంటి, ఏమేమి చేయాలి ఏంటి అనేది అన్నీ ఇంకా ఆ టైంలో నేను ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇంకా రేపటి కోసం కూడా ఆ టైంలోనే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. అండ్ వన్ డే అంటే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను రేపటి కోసం ఏం చేయాలి ఏంటి అండ్ ఈరోజు ఎలా అనేది మొత్తం కూడా. నాకు దొరికిన కొంచెం టైం ఏదైనా ఉంది అంటే అది ఇదే అనమాట. నేను హనీ వాటర్ తాగేటప్పుడు రిలాక్స్గా కూర్చొని ఆలోచించుకునే టైం ఓన్లీ ఇదే. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేను హ్యాపీగా రిలాక్స్గా ఉంటాను. అండ్ మనం ఇలా రిలాక్స్గా ఉండడానికి అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాక, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక మన మైండ్ ఫ్రెష్గా రిలాక్స్గా ఉండడానికి కొంచెం టైం అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. సో ఆ టైం ఇదే అనమాట. ఇంకా నేను ఇక్కడైతే హనీ వాటర్ అయితే తీసేసుకున్నాను. సో ఇంకా హనీ వాటర్ తీసేసుకొని ఇంకా తాగాక ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా, ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఈరోజు కొన్ని ప్లాన్స్ అయితే వేసేసుకున్నాను. కొన్ని కొన్ని ప్లేస్లకు వెళ్ళాలి అని చెప్పేసి కొన్ని ప్లాన్స్ అయితే వేసేసుకున్నాను. సో వాటి కోసం ఇక్కడ నేనైతే రెడీ అయిపోతున్నాను అనమాట. సో ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా హెయిర్ అయితే వేసుకుంటున్నాను. హెయిర్ స్టైల్ పెద్దగా ఏం రావు, వచ్చినవి వేసేసుకుంటూ ఉంటాను అనమాట. సో చాలా సింపుల్గానే రెడీ అవుతాను, అంత హెవీగా కూడా ఏమీ రెడీ అవ్వను. సో ఇక్కడ ఇంకా హెయిర్ స్టైల్ వేసేసుకొని ఇంకా కొన్ని ప్లేసెస్కి అంటే ఎప్పుడు ఫ్యామిలీ అంటే హస్బెండ్ పిల్లలు ఇదే కాకుండా మన కోసం మనం కూడా కొంచెం టైం తీసుకొని మనకి నచ్చినవి చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అని నేనైతే చెప్తాను. మనకి నచ్చినవి మనం చేసుకుంటూ మనం హ్యాపీగా ఉంటేనే మన ఫ్యామిలీ డిస్టర్బ్ అంటే మనం చికాకు లేకుండా ఫ్యామిలీని అంటే పిల్లల్ని కానీ ఇంకా ఫ్యామిలీని కానీ హ్యాపీగా చేసుకోవచ్చు అని నా ఒపీనియన్. అంటే మన సెల్ఫ్ లవ్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలని నేనైతే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది మనం హెల్తీగా ఉంటూ మనకి మనం యాక్టివ్గా ఉంటూ ఎనర్జెటిక్గా ఉంటేనే మన ఫ్యామిలీని మనం హ్యాపీగా చూసుకోలేస్తాము. సో అందుకని చెప్పేసి ఈరోజు నాకు నచ్చిన ఒక ప్లేస్కి అయితే వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. అది ఏంటి అనేది మీకు అర్థమైతే మీరు కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే నేను వెళ్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతున్నాను.
నేనైతే మైండ్ రిఫ్రెష్ కోసం అప్పుడప్పుడు అంటే నా కోసం అంటూ అప్పుడప్పుడు నాకు నచ్చిన ప్లేసెస్కి వెళ్ళడం అండ్ నాకు నచ్చినట్టు ఉండడం అయితే చేస్తూ ఉంటాను అనమాట. అంటే కొన్ని కొన్నిసార్లు మనకు ఒక షాపింగ్ నచ్చుతుంది, కొన్నిసార్లు ఒక రకంగా అలా. సో నాకు నచ్చినట్లు ఉంటూ ఉంటానన్నమాట. సో ఏంటి అంటే నేను ఎప్పుడు చెప్పేది ఇదే, ఫస్ట్ మనం ఇంట్లో ప్రశాంతంగా ఉండి మనం మైండ్ రిలీఫ్గా ఉండి అండ్ మనం యాక్టివ్గా ఉంటే ఆటోమేటిక్గా మన ఫ్యామిలీ అంటే పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఇంట్లో ఫ్యామిలీ కానీ యాక్టివ్గా ఉండిపోతుంది. సో నేనైతే ఇంకా ఫేస్ క్రీమ్స్ అలాంటివి ఏమీ యూజ్ చేయను. లాక్మే ఇంకా సన్ స్క్రీన్ క్రీమ్ మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. సో ఇంకా ఆ తర్వాతకి ఏమీ యూజ్ చేయను. సో ఇంకా ఫైనల్గా ఇంకా రెడీ అయితే అయిపోతున్నాను. సో హోమ్ మేకర్గా ఉన్నంత వరకు నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం అనేది చాలా తక్కువ అనమాట. అంటే ఆల్మోస్ట్ ఇంట్లో వంట ఏం చేయాలి, పిల్లలకి ఏంటి, సో ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇలాంటి వాటిలోనే ఎక్కువగా ఉంటూ ఉంటాను. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు ఇంకా రోజు ఇంట్లోనేనా అన్నట్టు అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఇంకా నా కోసం నేను ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా నాతో పాటు మా పక్కన అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటానన్నమాట. సో ఏం లేదండి, హోమ్ మేకింగ్ వాళ్ళు అంటే హౌస్ వైఫ్స్ ఎక్కువ ఇంట్లోనే ఉంటాం కదా, అప్పుడప్పుడు అన్న మనం బయటికి వెళ్ళి కొంచెం అంటే మనకు కావాల్సిన కొన్ని వస్తువులు, కూరగాయలు కానీ లేదా చిన్న చిన్న షాపింగ్స్ ఇలాంటివి చేస్తూ ఉంటే మైండ్ ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. సో నాకైనా మీకు కూడా ఇలానే ఉంటుందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా నేను వెయిట్ లాస్ ఛాలెంజ్లో అయితే హ్యాపీగా intermitten fasting ద్వారా అయితే నాకు తెలిసినంత వరకు నేను వెయిట్ తగ్గుతున్నానని అనుకుంటున్నాను. సో ఇంకా చూడాలి రేపటికైతే నేను వెయిట్ ఎంతున్నాను ఏంటనేది చెక్ చేసుకుంటాను కదా. సో మీకు కూడా తెలుస్తుంది వెయిట్ తగ్గుతున్నామా లేదా అనేది. అండ్ నా బాడీ నాకైతే చాలా లైట్గా అనిపిస్తూ ఉందన్నమాట. సో ఫైనల్లీ నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఎంత రెడీ అయినా కానీ సో మన తెలుగు అమ్మాయిలకి అంటే మన హిందూస్కి బొట్టు లేకపోతే ఆ ఫేస్లో కలే ఉండదు కదా. సో ఇంకా ఫైనల్లీ బొట్టు అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఫుల్ అయితే రెడీ అయిపోయి ఇంకా ఇప్పుడైతే బయలుదేరిపోయాము. సో ఎక్కడికి అనేది ఈ పాటికి మీరు గెస్ చేశారని నేనైతే అనుకుంటున్నాను. నాకు ఇదొక పిచ్చి అని చెప్పొచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటే నాకు ఇదొక రకమైన పిచ్చి. సో ఏంటి అంటే నాకు నచ్చిన అంటే మా ఇంట్లో చూస్తూ అంటే నేను రోజు అంటే నా డైట్ వీడియోస్లలో మా ఇల్లు కనిపిస్తూనే ఉంటుంది కదా, మా ఇంట్లో చూస్తుంటే మీకు ఎక్కువగా కనిపించేది ఏంటిది? ఏం లేదండి, మొక్కలు. మొక్కలంటే నాకు ఎంత పిచ్చి అంటే అసలు నేను చెప్పలేను. అసలు వాటిని చూస్తేనే అసలు ఒకవేళ ఒక నర్సరీకి వెళ్ళి డే మొత్తం ఆడుండమని చెప్పినా నేనైతే హ్యాపీగా ఉండిపోతాను, అంత ఇష్టం నాకు మొక్కలంటే. సో ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అంటే రోజు సో ఇంక గులాబీ మొక్కలు అవి తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాను, కానీ అస్సలు ఫ్రెష్గా లేకుండా ఎందుకో ఏమో తెలియదు, నాన్ స్టాప్గా వర్షం రావడం వల్లనో దేని వల్లనో అసలు గులాబీ మొక్కలు అయితే అస్సలు బాగాలేదు. ఇంక ఇండోర్ ప్లాంట్స్ చూసాము. ఇండోర్ ప్లాంట్స్ చూసాము కానీ వాటికి కుండీలు కావాలి అని చెప్తే నాకు ఇక్కడ కుండీలు కూడా అవైలబుల్గా లేవనమాట. అంటే మొత్తం స్టాక్ మొత్తం అయిపోయిందంట. సో అదే చెప్పారనమాట. సో ఇంకా ఎంతో ఆశతో ఎన్నో మొక్కలు తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. కాకపోతే అది సో కాకపోతే అది అంత వర్కౌట్ అవ్వలేదనమాట. సో ఇంకా అటు ఇటు కొన్ని మొక్కలు చూసి ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ చూసానమాట. సో ఇలా మొక్కలు అంటే మా ఇంట్లో కూడా నేను వాటర్ పోస్తాను, అన్నీ చేస్తూ ఉంటాను కదా. సో అది కొంచెం ఫ్రెష్గా కొత్త మొగ్గేసిన లేదా కొత్త కొమ్మ వచ్చినా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో నేను వచ్చేసరికి ఈరోజు లేట్ అయిపోయిందనమాట లంచ్కి, ఆల్మోస్ట్ 2 అయింది. ఇంకా 2 o'clockకి ఇంకా లంచ్ చేసేద్దామని చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి 2 చపాతీస్ అండ్ కీరా, క్యారెట్ అండ్ దోసకాయ కర్రీ అయితే తీసేసుకున్నాను. సో ఇది నా లంచ్. 2కి ఆల్మోస్ట్ 2కి నాకు బాగా ఆకలేసింది. ఇంకా వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఈ 2 o'clock అయితే ఇంకా ఈ లంచ్ అయితే తినేస్తాను. సో ఇలా తింటే నిజం చెప్తున్నానండి, అసలు ఆకలి అనేది ఉండదు. నాకైతే 2 చపాతీస్ హ్యాపీగా సరిపోతున్నాయి. ఒకవేళ సరిపోదు అనుకుంటే ఇంకా కీరా, క్యారెట్ కూడా యాడ్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇది అనమాట. సో ఇంకా ఇక్కడ ఈ ఫుడ్ అయితే తినేసాను. యాక్చువల్గా మొక్కల కోసం ఎంతో ఆశతో వెళ్ళాను, అసలు మొక్కలు దొరకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అయితే అయిపోయాను అనమాట. సో ఇంకా చూద్దాం నెక్స్ట్ టైం మళ్ళీ నేను తెచ్చినప్పుడు ఏ మొక్కలు తెస్తాను ఏంటి అనేది కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ మా ఇంటి నిండా almost money plant, rubber plant, కొన్ని కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చి పెట్టేశాను. అండ్ ఇంక ఇక్కడ ఈవినింగ్ 4:30కి అలా ఇంకా గ్రీన్ టీ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. గ్రీన్ టీ అసలు అందరికీ కాఫీ టీ ఎలాగో నాకు గ్రీన్ టీ అలా అనమాట. సో నిజంగా గ్రీన్ టీ తాగితే అదొక రిఫ్రెష్నెస్ వస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను గ్రీన్ టీ అయితే చేసేసుకుంటున్నాను. అండ్ నిజంగా గ్రీన్ టీ తాగితే కూడా పెద్దగా ఆకలి ఏమి వేయదు అండ్ హెల్త్కి చాలా మంచిది. అండ్ మన ఫేస్ గ్లోయింగ్ కూడా గ్రీన్ టీ వల్ల చాలా ఉంటుందంట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను ప్రతిరోజు 4:30కి అలా అంటే అందరు టీ కాఫీ టైంలో నేను గ్రీన్ టీ అయితే తీసేసుకున్నాను. ఇంతకుముందు అయితే కాఫీ తాగేదాన్ని, ఇంకా కాఫీ అలవాటు అనేది మానేసి ఇంకా గ్రీన్ టీ అయితే తీసేసుకుంటున్నాను. 4:30-5 మధ్యలో ఇంకా గ్రీన్ టీ అయితే తీసేసుకుంటాను అనమాట. నాకు ఇలా ప్యాకెట్స్ అస్సలు నచ్చవు, కాకపోతే మా హస్బెండ్కి తెలియక ఇలా ప్యాకెట్స్ తెచ్చారు. మామూలుగా అయితే నాకు విడి పొడి ఉంటుంది కదా గ్రీన్ టీది, అదే నాకు చాలా ఇష్టం. నేను కాకపోతే మా హస్బెండ్కి తెలియక ఇంక ఇది తీసుకొచ్చారు. సర్లే ఇంకా ఇవి తెచ్చాక వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇదైతే తాగేస్తూ ఉన్నాను. సో ఇదైతే అంత చేదుగా ఉండదు. లీవ్స్ అంటే గ్రీన్ టీ లీవ్స్ విడిగా ఉంటాయి కదా, అవి కొంచెం చేదు అనిపిస్తుంటాయి, కానీ ఇదైతే అంత చేదుగా ఏం అనిపించదు, స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి నేను హనీ ఏం వేసుకొని. ఇంకా నైట్ వచ్చేసరికి సింపుల్లీ డైలీ రొటీన్ లాగానే ఈరోజు కూడా నా డిన్నర్ 1 ఫ్రూట్ 2 డేట్స్ అనమాట. రోజు ఇదే తినాలనుకున్నాను. అండ్ ఏదో ఒక ఫ్రూట్ అండ్ 2 డేట్స్ అండ్ 6:30-7 మధ్యలో అయితే తినేద్దాం అనుకున్నాను అని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇది. అండ్ నా 6th day intermitten fasting diet plan అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.